అందరికీ నమస్తే. నేను దుబ్బ సంతోష్, మాది కొత్తపల్లి గ్రామం. ఒక దేశం బాగుండాలి అంటే ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లె, ప్రతి గ్రామం సుభిక్షంగా, ఆరోగ్యంగా ఉండాలి. అలాంటి సుభిక్షంగా ఉన్నటువంటి గ్రామాల్లో మన కొత్తపల్లి ఖచ్చితంగా ఉండాలి అన్నది నా లక్ష్యం, నా ధ్యేయం. ఈ ఆలోచనతో ఈసారి రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో నేను సర్పంచ్ అంటే విలేజ్ ప్రెసిడెంట్గా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాను, మీ ముందుకు వస్తున్నాను. అయితే బాగుండాలి అంటే ఒక పల్లె లేదా ఒక గ్రామం సుభిక్షంగా ఉండడం అంటే ఏంటి? ఆ ముందస్తుగా ఉండ వెళ్తూ పరిగెడుతున్నటువంటి గ్రామాలు చూడండి, మంచినీటి వ్యవస్థలు కానీ, బడులు కానీ, లేకపోతే మన సచివాలయ వ్యవస్థలు కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ ఒకసారి మనం వెళ్ళి పరిశీలిస్తే మనం ఎంత వెనకబడి ఉన్నాము అన్నది మనకి చాలా బాగా అర్థమవుతుంది. ఒక రెండు దశాబ్దాల క్రితమే ఒక బ్యాంక్ ఉంటుంది, ఒక పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, క్వాలిటీ ఉన్నటువంటి నెట్వర్క్ అవైలబిలిటీ అంటే టవర్స్ కానీ సిగ్నల్ టవర్స్, ఎందుకంటే కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్ ఒక విలేజ్. అంతెందుకు మనకి టెలికాం ఆఫీస్ ఉంది ఊర్లో. ఇంత సదుపాయాలు ఉండి సక్రమంగా ఉండేటటువంటి వ్యవస్థలు నిర్మించుకోలేకపోవడం అనేది మనకెక్కడో మనం వెనుకబడి ఉన్నాం. అంటే అన్నీ ఒకేసారి ఈ రానున్న ఐదు సంవత్సరాల్లోనో, మూడు సంవత్సరాల్లోనో, రెండు సంవత్సరాల్లోనో సాధ్యమా అంటే సాధ్యమా లేదా అసాధ్యమా పక్కన పెడితే ఆ వైపు మనం ఖచ్చితంగా అడుగులు వేయాలి, ఆ ప్రయత్నం చేయాలి. ప్రయత్నమే చెయ్యకపోతే, ఒక అడుగే వెయ్యకపోతే ఎప్పటికీ మన గ్రామం ఇలానే ఉంటుంది, ఇలానే వెనుకబడి ఉంటాం, ఆ వ్యవస్థలు అలానే పనిచేస్తాయి. సో ఖచ్చితంగా ఆ పరిస్థితులు మారాలి, ఆ మార్పు రావాలి. ఇది ప్రధాన లక్ష్యంగా చేసుకొని మీ ముందుకు సర్పంచ్ అభ్యర్థిగా, ప్రెసిడెంట్ అభ్యర్థిగా, విలేజ్ అధ్యక్షుడు అభ్యర్థిగా నేను మీ ముందుకు రాబోతూ ఉన్నాను. నా ప్రయాణం ఎలా ఉంటుంది, ప్రయాణంలో ఎటువంటి కార్యక్రమాలు చేపడతాను, ఎలా నిర్వహిస్తాను అంటే నేను ఆల్రెడీ గడప గడపకు వెళ్ళడం, ఆల్రెడీ వ్యక్తులతో మాట్లాడడం మా మొదలుపెట్టాను. ఎందుకంటే వ్యక్తుల తాలూకు ఆలోచన ఎలాగా ఉంది, లేకపోతే నాకు తెలియని విషయాలు కొన్ని తెలుసుకోవడానికి కానీ, సలహాలు కానీ, పలానా దారిలో వెళ్తే బాగుంటుంది కానీ ప్రతి ఒక్కరికి, ప్రతి చిన్న పెద్ద, మహిళలు, ముసలివారు ప్రతి ఒక్కరిని కలిసే ప్రయత్నం ఈ రానున్న మూడు నెలల్లో చేయబోతాను, చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా ఒక సర్పంచ్ ఒక విలేజ్ లెవెల్లో చేయాలి అంటే ఇది ఇండిపెండెంట్ అండి, స్వతంత్రంగా ఉంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది అధికార విపక్ష పార్టీలకి భిన్నంగా స్వతంత్రంగా పనిచేసుకుంటా పోవచ్చు. వీరి నిధులు కానీ వ్యవ విధులు కానీ అన్నీ స్వతంత్రంగా ఉంటాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక టీం కావాలి. మన గ్రామంకి వచ్చేసరికి సర్పంచ్ అభ్యర్థితో పాటు ఇంకొక పది వార్డులు ఉన్నాయి మనకి. అంటే పది వార్డుల్లోనూ వేర్వేరు వ్యక్తులు పోటీ చేయవచ్చును. నా కోరిక ఏంటంటే, నా ఇదేంటంటే ఖచ్చితంగా ఇలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా మన విలేజ్లో ఉన్నారు, గ్రామంలో ఉన్నారు, అది నాకు తెలుసు, మన పల్లెలో ఉన్నారు, దయచేసి నాకు కాంటాక్ట్ అవ్వండి. రేపు పొద్దున గెలుపు ఎలా ఉంటుంది, ఓటమి ఎలా ఉంటుంది, అవన్నీ మనం టీమ్గా ఫామ్ అయితే అది ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేస్తే గెలుస్తాం, ఎలా గెలుస్తాం, ఖచ్చితంగా గెలవడానికి కావలసినటువంటి ప్రణాళిక ప్రణాళికను గట్టి ప్రణాళికను వేసుకొని బలమైన ప్రణాళికతో మనం అందరం కలిసి ముందుకెళ్దాం. అంటే ఒక గెలవడానికే కాదు, రేపు పొద్దున గెలిచాక కూడా మనమందరం ఒక టీమ్గా పనిచేసి రానున్న ఐదు సంవత్సరాల్లో అట్లీస్ట్ కొత్తపల్లి ఒక మార్పును తీసుకొని వచ్చేటట్టు మనం ఒక ముందడుగేద్దాం, ఒక బలమైన ప్రయత్నం చేసుకొని వద్దాం. ఇప్పుడు వెళ్తున్న దారిని కొంచెం మళ్ళిస్తే ఖచ్చితంగా రానున్న దశాబ్ద కాలంలో చాలా మార్పు వస్తుందని నాకు బలమైన నమ్మకం ఉంది. మీరు కానీ దీన్ని బలంగా నమ్మితే దయచేసి పది వార్డు మెంబర్లు ఇలాంటి ఆలోచనలతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే, కోరికతో ఎవరైనా ఉంటే దయచేసి కాంటాక్ట్ అవ్వండి. మనం అందరం కలిసి పనిచేద్దాం, కలిసి గెలుద్దాం, కలిసి రేపొద్దున గెలిచాక కొత్తపల్లి భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం పాటుపడదాం. దాంతోపాటు మరొక ముఖ్యమైన విషయం, ఇందులో మనం తీసుకున్నటువంటి హోంవర్క్ చూస్తాను నేను. మనం తీసుకున్నటువంటి ముఖ్యమైన బలమైన స్లోగన్ ఏంటంటే నా విలువైన ఓటు. ప్రతి ఒక్కరికి మనం ఇంటింటికి వెళ్ళి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఈసారి నా విలువైన ఓటు అంటే నా విలువైన ఓటు నేను దేనికి వేస్తాను అనే ఆలోచన కలిగించాలి. ఎందుకంటే మనం అందరిలాగా కానీ ఒక నీ విలువ ఎంత, నీ ఓటు విలువ ఎంత చెప్పే స్థాయి వ్యక్తులు అయితే మనం కాదని అనుకుంటున్నాను నేను. ఒకటి. రెండోది ఏంటంటే కొంతమంది చాలా తక్కువ మంది, అతి తక్కువ మంది ప్రతి గ్రామంలో ఉంటారు. మందుకు కానీ లేకపోతే పైసలకు కానీ అటువైపు వంగిపోయే ఇది చా ఉండొచ్చును. అలాంటి వారికి కూడా మీ దయచేసి మీరు కూడా ఈసారి ఆలోచించండి. అంటే డబ్బులు మందు ఏమైనా వాళ్ళు ఇస్తే తీసుకోండి, కానీ ఈసారి గ్రామం అభివృద్ధి కోసం నా విలువైన ఓటు అని గుర్తుపెట్టుకోండి. ఈ నా విలువైన ఓటు అని గుర్తుంచుకొని దయచేసి మీరు అందరూ, మేము ఒక టీమ్గా ఫామ్ అయ్యి వస్తున్నాం. మొత్తం పదకొండు మంది టీం వస్తామండి. ఈ పదకొండు మందికి మీరు ఆశీర్వదించి, అంటే మాకంటే పెద్దలు, వృద్ధులు, అభి అనుభవం ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని, అలాగే మాతో పాటు ఉన్నటువంటి వయసు గల వాళ్ళందరూ మాకు మద్దతు ఇవ్వాలని, అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరైతే యువతరం ఓటు హక్కు కొత్తగా వస్తుందో వీరందరూ పలానా వ్యక్తులు, పలానా టీం బాగా చేశారు అని సగర్వంగా కాలరెత్తుకొని చుట్టుపక్కల గ్రామాల్లో చెప్పుకునేటట్టు మేము నిలబడతామని, చేస్తామని మేము మాటిస్తున్నాం. నేను ముఖ్యంగా ఇప్పుడు కోరుకునేది ఏంటంటే దయచేసి పది వార్డు మెంబర్లు మనకి ప దశాబ్ద కాలం నుంచి, రెండు దశాబ్దాల కాలం నుంచి మనసుల్లో చాలామందికి ఏంటి ఇలా ఉంది, ఏంటి గ్రామం పరిస్థితి, మన గ్రామం ఇలానే ఉంటుందా అని ఎంతో ఆవేదన చెందిన వాళ్ళు ఉన్నారని నాకు తెలుసు. వయసుతో సంబంధం లేకుండా దయచేసి నాకు నా ఫోన్ నెంబర్కి సంప్రదించండి. మనం ముందుగానే ముందస్తుగానే ప్రజలకు చేరుకొని మన భావజాలం, మనం చేసే పని, మనం పనిచేసే విధానం కానీ ఇవన్నీ చెప్పుకొని ముందుకెళ్ళి కలిసి గెలుద్దాం, కలిసి పనిచేద్దాం. Thank you. జై హింద్.